హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు మీటర్ వినియోగించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. సో వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు కట్టే వారందరికీ కూడా ఈ శుభవార్తలు అయితే వర్తించబోతున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అలాగే మనకు ఈ ఫ్రీ కరెంట్ వచ్చేసి మనకు బీసీలకు కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ప్రకటించింది. సో ఫ్రీ కరెంట్ పైన బీసీలకు కూడా అయితే వినియోగంలోకి తీసుకొస్తామని ప్రకటించింది. సో దీనికి సంబంధించి కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా అయితే చూడండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా విద్యుత్ వినియోగించేటువంటి ఈ కరెంటు మీటర్దారులందరికీ కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనే మీకు బెల్ సింబల్ అయితే వస్తుంది, దాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే కరెంటు మీటర్లకు సంబంధించి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన వెంటనే నేరుగా మీకైతే బెనిఫిట్ అయితే వస్తుంది. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూడబోయే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. పక్కనే వచ్చే మీకు షేర్ సింబల్ను కూడా క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కరెంట్ మీటర్ కలిగిన వారందరికీ కూడా వీడియోని షేర్ అయితే చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా అయితే మీరు బెనిఫిట్స్ అయితే పొందుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీల పైన కీలక గుడ్ న్యూస్ని అయితే ప్రకటిస్తూ ఇందులో మనకు బీసీలను కూడా చేర్చడం జరిగింది. వచ్చే నెల కరెంటు బిల్లు కట్టేటువంటి వారందరికీ కూడా ఈ శుభవార్త వర్తిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి ఈ శుభవార్తను అందించారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూస్తే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలకు సీఎం చంద్రబాబు తీపి కబురు అందించారు. విద్యుత్ ఛార్జీలపై కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. నిన్న సచివాలయంలో మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులతో, హెచ్డిఓలతో చంద్రబాబు నాయుడు గారు కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని శాఖల్లో జరుగుతున్న పనుల తీరుపై చర్చించడం జరిగింది. రాబోయే నెలల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు, అమలు చేయాల్సినటువంటి ప్రణాళికలపై అధికారులకు పలు సూచనలు అయితే చేయడం జరిగింది. వివిధ శాఖల పనితీరు సరిగ్గా లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు పనితీరు మెరుగుపరుచుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. పనితీరు బాగాలేకపోతే అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. ఇక విద్యుత్ శాఖపై సమీక్ష సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఏడాది విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ విద్యుత్ ఛార్జీలు పెంచిందని తాము ఇప్పట్లో పెంచే అవకాశం లేదన్నారు. వైసీపీ ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు పెంచిందన్న ఆయన కోటి పది లక్షల అప్పు విద్యుత్ శాఖ చేసిందని వెల్లడించారు. దీంతో పాటు పీపీఏలను రద్దు చేసి ప్రజాధనం దుర్వినియోగం చేశారని ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చినప్పుడు యూనిట్కు ఐదు రూపాయల పంతొమ్మిది పైసల చొప్పున కొనుగోలు చేసేవారమని, ఇప్పుడు అది నాలుగు పాయింట్ తొమ్మిది రెండు అంటే నాలుగు రూపాయల తొంభై రెండు పైసలకు తగ్గిందని చెప్పుకొచ్చారు. అధికారులందరూ నిజాయితీగా పనిచేయాలని, ప్రజలకు అనుకూలంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. ప్రతి శాఖ నుంచి డబ్బులు ఇవ్వాలని ప్రతిపాదనలు వస్తున్నాయని, ఇచ్చిన నిధులను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని హితవు పలికారు. ఏపీ అభివృద్ధి గురించి పార్లమెంట్లో చెప్పే స్థాయికి మనం ఎదిగామని, సూపర్ సిక్స్ పథకాల అమలు తీరుపై సూపర్ హిట్ చేశామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇప్పటి వరకు యాభై వేల కోట్లకు పైగా పెన్షన్లను పంపిణీ చేశామన్నారు. జనవరి పది వరకు పదిహేను వరకు గడువు ఇస్తున్నానని, ఆ లోపలు అన్ని శాఖలు కూడా తమ పనితీరును మెరుగుపరుచుకోవాలని విశాఖలో నిర్వహించిన పెట్టుబడుల సదస్సుతో భారీగా పెట్టుబడులు అయితే వచ్చినట్లుగా ఆయన ప్రకటించారన్నమాట. దీనివల్ల నిరుద్యోగులకు ఉపాధి కూడా లభిస్తుందని ఆయన పేర్కొన్నారు. సో మొత్తంగా ఈ విధంగా అయితే మనకు కరెంటు మీటర్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే పెట్టారన్నమాట. సో ఇక నుంచి కరెంటు ఛార్జీలు అయితే పెంచరంట. సో మనకి ఈ యొక్క కరెంటు ఛార్జీలు అనేది పెరగదు. సో వచ్చే నెలలో మనకు కరెంటు బిల్లులు పెరగకుండా గతంలో మనం ఏ విధంగా అయితే పే చేసామో సో సేమ్ అదే విధంగా అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనకు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అయితే ఇచ్చేది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు ఓబీసీలకు వచ్చేసి ఈ యొక్క సోలార్ ప్యానల్స్ అనేది పెట్టుకోవడం కోసం ఎవరైనా సరే ఒక టూ కిలో వాట్ వరకు పవర్ తీసుకుంటే వారికి ఇరవై వేల రూపాయల సబ్సిడీ తరపున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. సో ఈ యొక్క PM Surya Ghar Yojana పథకం కింద డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు మనకు ఎవరికైనా సరే ఎనీథింగ్ ఏ క్యాస్ట్ అయినా సరే మనకు రేషన్ కార్డు ఉంటే చాలు. ఈ యొక్క PM Surya Ghar Yojana పథకం కింద మనకు ఫ్రీ కరెంట్ కింద మనకు బ్యాంకుల నుంచి రుణం తీసుకుని డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు సబ్సిడీ అయితే పొందొచ్చు. అయితే ఇప్పుడు ఈ డెబ్బై ఎనిమిది వేల రూపాయలకు కాస్త ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు, గుర్తుపెట్టుకోండి, బీసీలకు అదనంగా అందిస్తుంది. సో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు ఉన్నారో సో వాళ్ళు కనుక ఇప్పుడు సోలార్ ప్యానల్స్ని మీ ఇంటి పైన కనుక బిగించుకుంటే మీకు డబుల్ బెనిఫిట్ అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఇరవై వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇస్తుంది. సో దాదాపు తొంభై ఎనిమిది వేల రూపాయల వరకు మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. సో మీరు టూ కిలో వాట్ వరకు అయితే ఈ ఇరవై వేల రూపాయలు అనేది మీకు వర్తిస్తుంది. సో అంతకు మించి మీరు పైన కనుక యూస్ చేసుకోవాలనుకుంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏదన్నా ఖచ్చితంగా మనకు అబ్జెక్షన్ పెట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి టూ కిలో వాట్ పైన ఎవరైనా బీసీలు కనుక్కుంటే మాత్రం ఇరవై వేల రూపాయల బెనిఫిట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. సో ఈ మీరు కనుక సోలార్ ప్యానల్స్ కనుక బిగించుకుంటే ఆ సోలార్ ఎనర్జీ అనేది మీరు సరిపడా మీరు వాడుకుంటే మీకు సరిపోతుంది, బిల్ అయితే రాదనమాట. సో ఈ ఫ్రీ కరెంట్ అనేది ఎస్సీ ఎస్టీలకే కాకుండా మనకు ఇక నుంచి బీసీలకు కూడా వర్తించేలాగున PM Surya Ghar Yojana పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత ఆర్థిక సాయం అయితే ఇస్తుందన్నమాట. సో ఇదండి మొత్తంగా మనకు వచ్చే నెల కరెంటు బిల్లుల పైన చెల్లించేటువంటి వారందరికీ గుడ్ న్యూస్. సో ఇకన ఎవరైతే సోలార్ ప్యానల్స్ బిగించుకుంటారో వాళ్ళు కరెంటు బిల్లు అనేది కట్టాల్సిన అవసరం లేదు. మీరు కరెంట్ అనేది మీకు ఒకవేళ నాలుగు వందల యూనిట్లు కనుక మీరు మీ యొక్క సోలార్ ప్యానల్స్ కనుక జనరేట్ చేస్తే నాలుగు వందల యూనిట్లో మీరు రెండు వందల యూనిట్లు వాడుకున్న మిగతా రెండు వందల యూనిట్లకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే నార్మల్గా పే చేస్తుంది అనమాట. సో గవర్నమెంట్కి వెళ్తుంది ఆ కరెంట్ అనేది, మనకు రిటర్న్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇదంతా మన మీటర్ మీద యాడ్ అయిపోతుంది. మనకు కావాల్సుకున్నప్పుడు డైరెక్ట్గా మనకు ఆ యొక్క కరెంటు ఆ మీటర్ మీద ఉన్నటువంటి డబ్బులు మనం నేరుగా మన అకౌంట్లో కూడా ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ ఫ్రీ కరెంట్ అని అందరూ కూడా వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ముఖ్యంగా బీసీలకైతే మాత్రం ఇరవై వేల రూపాయల రాయితీతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, మొత్తంగా తొంభై ఎనిమిది వేల రూపాయల వరకు రాయితీ వస్తుంది. ఇంకా ఎవరైనా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, సో ఎవరైనా సరే రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఎవరైనా మిగతా వాళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాత్రం మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కదా, సో అది మాత్రమే ఉంటుంది. అంతేగాని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క మనకు రాయితీ అయితే ఇరవై వేల రూపాయలు అనేది ఉండదన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కరెంటు మీటర్ కలిగి విద్యుత్ బిల్లులు వినియోగిస్తున్నారో సో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏమిటంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కరెంటు మీటర్ విషయంలో ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంట్ అనేది వాడుతుంటారో సో వారందరినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు వినియోగించే వారికి ఏ పథకమైనా సరే మనం రేషన్ కార్డు కలిగి పథకాలు మనం అప్లైకి వెళ్తే ఖచ్చితంగా మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు మీరు తక్కువ వాడుతున్నారా, సో ఎక్కువ వాడుతున్నారా అనేది చూస్తున్నారు. సో ఇన్ కేస్ ఒకవేళ మీరు ఎక్కువ కనుక కరెంట్ కనుక కన్జ్యూమ్ కనుక చేస్తే ఖచ్చితంగా మీకు ప్రతి పథకం నుంచి కూడా మీకు అనర్హత అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మీకు అనర్హత రాకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీకు కరెంట్ మీటర్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. మన విద్యుత్ వినియోగం కూడా తక్కువ చేసుకోవాలి. మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా మనం ఎప్పుడైతే వాడతామో అప్పుడే మనకు అన్ని బెనిఫిట్స్ కూడా సకాలంలో అయితే మనకు అందుతాయి. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేశానండి. సో కాబట్టి మనకు వచ్చే నెల కరెంటు మీటర్ల పైన మనకు కరెంటు బిల్లులు చెల్లించే వారికి ఈ విధంగా మనకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో కాబట్టి కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సోలార్ ప్యానల్స్ బిగించుకోవడానికి కూడా మంచి వెండర్ని చూసుకొని మీరైతే పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మాత్రం వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.